నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సిక్స్టీన్త్ జూన్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం రాత్రి వీడియో చేస్తున్నా. దేశం చిన్నదైనా పెద్దదైనా దేశం మంచి పనుల మీద దృష్టి పెట్టి ప్రజల సంక్షేమం కోరుకుంటే ప్రజల సపోర్ట్ ఉంటుంది, దేశం కూడా బాగుపడుతుంది. ఎప్పుడైతే దేశం తీవ్రవాదులతోటి సపోర్ట్గా ఉండి తీవ్రవాదానికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తే అంత పెద్ద ఇరాన్ దేశం చిన్న ఇజ్రాయెల్, మీరు మ్యాప్లో చూడరు, ఉక్రెయిన్ కంటే చిన్నది. ఇప్పుడు రష్యాతోటి ఉక్రెయిన్ ఎట్లయితే యుద్ధం చేస్తుందో దానికంటే చాలా చిన్న దేశం. అసొంటి ఇజ్రాయెల్ ఇరా ఇరాన్ ప్రజలందరినీ దేశం విడిచిపెట్టిపోయే పరిస్థితి చేసింది. ఎందుకు చేసిందంటే అక్కడ ఉన్న పాలకులు తీవ్రవాదానికి ఎక్కువ సపోర్ట్ చేసుడు కాబట్టి. అందుకే ప్రజల మీద దృష్టి పెట్టి మంచి పనులు చేసుకుంటే ప్రపంచ దేశాలన్నీ వచ్చి మనకు సపోర్ట్ నిలబడుతుంది. మొన్న మన భారతదేశం ఎట్లయితే పాకిస్తాన్ తోటి యుద్ధం చేస్తే ఎన్ని దేశాలు మనకు సపోర్ట్గా నిలబడ్డాయి. తీవ్రవాదం ఎప్పటికైనా దేశం నష్టం చేసుడే తప్ప దేశానికి డెవలప్మెంట్ ఏముండదు. తీవ్రవాదం చేయబట్టి అమాయక ప్రజలు ఎంతోమంది చనిపోతున్నారు. ఆ తీవ్రవాదాన్ని పట్టుకొని ఇరాన్ అంత పెద్ద దేశం, ఎన్నో మంచి మంచి వనరులు ఉన్న దేశం అది. అట్లాంటి దేశం ఈరోజు చిన్న ఇజ్రాయెల్కు భయపడి కాంప్రమైజ్ బేసిక్ మాట్లాడుతుంది. ఇక చాలు మీరు ఆపేయరు, మేము కూడా ఆపేస్తాం, మా ప్రజలు చాలామంది చనిపోతున్నారు. ప్రజలు ఊర్లు విడిచిపెట్టి, మీరు న్యూస్ ఛానల్ అలా చూడుర్రి, మొత్తం దేశాన్ని విడిచిపెట్టి పోతున్నారు ప్రజలందరూ. అంత భయంకరమైన సిచ్యువేషన్ ఉంది అక్కడ. ఇప్పటికీ దాదాపు రెండు వందల పైన మంది ప్రాణాలు కోల్పోయారు, అమాయక ప్రజలు. వాళ్ళకేం సంబంధం? ఎక్కడి నుంచో బాంబు ఎత్తే ఎక్కడనో వచ్చి పడుతుంది, ఎక్కడనో ఉన్న మనుషులు చనిపోతారు. తీవ్రవాదానికి సపోర్ట్ చేసే నా దేశంలో ఉన్న తీవ్రవాద దోస్తుల కోసం ఈ వీడియో. ఎందుకంటే చాలామంది ఎక్కడన్నా ఏదైనా సంఘటన జరగగానే ఇక్కడ చప్పట్లు కొట్టేటోళ్ళకు ఇప్పటికైనా అర్థమై ఉండాలి తీవ్రవాదం అనేది ఎంత భయంకరంగా ఉంటుంది, దాంట్లో పడ్డ వ్యక్తి బయటకు రావడానికి ఎంత కష్టం ఉంటుంది, ఎన్ని కుటుంబాలు బర్బాద్ అవుతాయి, దేశాలు దేశాలే నాశనం అయ్యే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఇరాన్ పరిస్థితి అదే. మొత్తం ఇరాన్లో ఉన్న ప్రజలందరూ వన్ సైడ్ రోడ్ మొత్తం ఫుల్ అయిపోయింది. కార్లు తీసుకొని ఫ్యామిలీ ఆస్తులు బీస్తులు అన్నీ వదిలేసి పిల్లల్ని పట్టుకొని ముల్లె మూట చదురుకొని పారిపోతున్నారు, దేశం విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. బతుకుతే చాలు ఏడన్నా బతకచ్చని. ఈడున్న మేధావులు పాకిస్తాన్ ప్రేమించనేటోళ్ళు, లేకపోతే అక్కడ తీవ్రవాదం ఉందని నీకు తెలుసా, నువ్వు చూసినవా అనేటోళ్ళు, ఆడు మన మతం పేరు పెట్టి సంపంగా నువ్వు విన్నావా అనేటోళ్ళు. మీ అందరికీ ఇవన్నీ ఎప్పుడు అర్థమవుతాయి అంటే మీ ఇంటి పక్క పోన్న బాంబు పడుతుంది చూడు, అప్పుడు అర్థమవుతుంది. అప్పటిదాకా మీకు బల్బు వెలిగేది. ఇంటి పక్క పోన్న బాంబు పడ్డాక నువ్వు మాట్లాడడానికి కూడా ఏముండదు. తీవ్రవాది ఏడున్నాడు తీవ్రవాదే, వాని వల్ల ఊరు, వాడ, జిల్లా, మండలం, గ్రామం, రాష్ట్రం అన్నీ నాశనం అయిపోతాయి. అంత పెద్ద ఇరాను చిన్న ఇజ్రాయెల్.
మొత్తం స్మాష్, ఎక్కడి అక్కడ తుక్కు తుక్కు చేసి ఇడిచిపెడుతుర్రు. ప్రజలకు క్లియర్గా చెప్పిర్రు, మీరు ప్రాణాలు కాపాడుకోర్రి, మా యుద్ధం మీతోటి కాదని. తీవ్రవాదం ఎంత అయినా తీవ్రవాదంతో నష్టపోయిన దేశాలు తప్ప పేరుకొచ్చిన దేశాలు అయితే లేవు. చాలామంది మా దేశంలో ఉండి వాళ్ళకి సపోర్ట్ చేసేటోళ్ళు ఉంటారు, వాళ్ళు వీడియో చూస్తారని వీడియో చేస్తున్నారు. ఒకసారి న్యూస్ ఛానల్లో పోయి చూడుర్రి, పరిస్థితి ఎంత భయంకరంగా ఉందో. ఊర్లు ఇడిచిపెట్టి పీకుతురు అందరు. బతుకుంటే వాళ్ళు ఏమన్నా అడక తింటాం కానీ ఈడ మాత్రం ఉండమని. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.